శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి అసలు వీరి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరగబోతుంది. ఇన్నాళ్ళుగా సింహరాశి వారి జీవితంలో అనుభవించినటువంటి కష్టాలు, సమస్యలు, చికాకులు అన్నీ కూడా పూర్తిగా దూరం అవబోతున్నాయి. ఇవన్నీ కూడా ఒక స్త్రీ వల్లే, ఆ స్త్రీ వల్ల మార్పులు జరగబోతున్నాయి. ఒక గొప్ప మలుపు తిప్పబోతుంది. అసలు ఆ స్త్రీమూర్తి ఎవరు? అసలు ఆ స్త్రీమూర్తి వల్ల ఖచ్చితంగా జరిగేటువంటి పెద్ద మలుపులు ఏమేమి ఉన్నాయి? అసలు వీరి జీవితంలో ఏ విధంగా ఆ స్త్రీ యొక్క పాత్ర ఉంటుంది అనే పూర్తి అంశాలపై ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఎవరైనా సరే కుంభరాశి వారు ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పక మీరు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ రాశివారు సింహరాశి వారు కనుక చూస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పక మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనేది మిస్ చేసుకోకండి. కాబట్టి మీకు ఎన్ని పనులున్నా సరే ఈ వీడియో అన్ని పనులు పక్కన పెట్టి మరి ఈ వీడియోని మీరైతే చూడవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారి యొక్క జీవితం, అదేవిధంగా సింహరాశి వారి యొక్క భవిష్యత్తు ఒక స్త్రీ వలన ఏ విధంగా మలుపులు తిరగబోతుంది, ఆ స్త్రీమూర్తి ఎవరు అనే దాని గురించి తెలుసుకోబోయే ముందు అసలు సింహరాశి అంటే ఏమిటి, అసలు సింహరాశి యొక్క ప్రత్యేకత ఏమిటి అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు సింహరాశి మకా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పుబ్బా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తదుపరి ఉత్తరా నక్షత్రము ఒకటో పాదం. ఇందులో పుట్టినవారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారము నూట ఇరవై డిగ్రీల నుంచి నూట యాభై డిగ్రీల మధ్య ఉన్నటువంటి రాశి చక్ర భాగములో ఉంటుందని భావిస్తారు. ఇది పన్నెండు రాశులలో ఐదవ రాశి. దీనికి ప్రాతినిధ్యంగా వహించేటువంటిది సింహం, అంటే మృగంగా నిలుస్తుంది. ఇది యొక్క జ్యోతిష్యంలో కూడా ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఎందుకంటే అసలు ఈ రాశివారు ముఖ్యమైనటువంటి అవకాశాలు కానీ వీరికి ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటంటే ప్రబల నాయకత్వ లక్షణాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే సింహరాశి వ్యక్తులు సహజంగా నాయకులు, ఆధిపత్యం స్వభావం కలిగి ఉంటారు. వీరు తాము చేసే పనులందరిలో కూడా వెలుగు వెలగాలనుకుంటారు. తన ప్రతిభ దిద్దుపరచడానికి ఇతరులను ప్రత్యేకంగా అనిపించేందుకై గట్టి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఏ రాశి వారికి కూడా ఉండదు. ఎందుకంటే వీరిలోని స్వభావం కానీ, ధైర్యం కానీ, ఆత్మవిశ్వాసం కానీ చాలా ఎక్కువ. ఏ విషయంలోనైనా సరే ముందుండి దూకుతారు. అస్సలు వెనక్కి తగ్గే స్వభావం వీరికి అస్సలు ఉండదు. ఎందుకంటే కలుషితమైనటువంటి రహితంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. సింహరాశి వారు తల తలచినది సూటిగా మాట్లాడడం, హృదయంలో ఎలాంటి దోపిడీ లేకుండా జీవించడం వీరికి ఉన్నటువంటి ప్రత్యేకతలు.
అసలు ముఖ్యంగా చూస్తే ఆసక్తి మరియు కళాత్మకంగా వీరికి అద్భుతంగా ఉంటుంది. అంటే వీరికి నాటకం కానీ, కళ, సంగీతం వంటివి రకరకాలుగా ఆసక్తులు కలిగైతే ఉంటాయి. ఇతరులను ఆకర్షింపజేసేటువంటి అవకాశం ప్రత్యేకంగా యాటిట్యూడ్ వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇక స్నేహపూర్వకంగా తన చుట్టూ ఉన్నవారిని ప్రేమతో, దయతో వ్యవహరిస్తారు. పెద్ద మనసు, ఘన చరిత్ర వీరిది అని మనం చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా చూస్తే జూలై నెల ఇరవై మూడు నుంచి కూడా ఆగస్టు ఇరవై రెండు వరకు కూడా పుట్టినవారు మనకి సింహరాశి కిందకైతే ఎక్కువ శాతం చెందేటువంటి అవకాశాలు. సింహరాశి వారి వ్యక్తులు మతిస్థ ప్రాముఖ్యత, సృజనాత్మకత, నాయకత్వము, ధైర్యము వంటి లక్షణాలు ప్రాతినిధిగా నిలుస్తారు. ఇక ముఖ్యంగా వీరికి స్త్రీ వలన భవిష్యత్తులో మలుపుల గురించి వీరికి పూర్తిగా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు అయితే ఇంకా కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఉదాహరణకు స్త్రీమూర్తి అంటే దుర్గాదేవి, లక్ష్మీదేవి, కాళికాదేవికి ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాలు కూడా వీరికి దక్కేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ వాటి ఆ అమ్మవారుల కంటే కూడా ప్రత్యేకంగా డైరెక్ట్గా వీరి జీవితంలో, వాస్తవ జీవితంలో సింహరాశి వారికి రహస్య శక్తిగా ప్రవేశించవచ్చు. అది వారు ఎవరంటే కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారికి ఆ స్త్రీమూర్తి ఎవరనేది కూడా మనం వీడియోలో తెలుసుకున్నట్టు, ముఖ్యంగా కొందరికి ఆమె తల్లి రూపంలో ఉండవచ్చు. ఆమె మాటలు, ఆమె సూచనలు మీలో బలహీనతలను తొలగిస్తాయి. మరికొందరిలో భార్య రూపంలో ఉండవచ్చు, లేదా జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. అంటే వాళ్ళ వల్ల ఆర్థికంగా, సామాజికంగా స్థిరపడే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. మరొక కొంతమందిలో ఒక స్నేహితురాలిగా లేదా ఒక సహచరురాలిగా ఆమె ఒక మాట, ఒక సూచన, ఒక రికమెండేషన్ మీ జీవితంలో ఒక కొత్త ద్వారాన్ని తెరిచిపెట్టుకోవడానికి ఇది ఒక సువర్ణమైనటువంటి అవకాశం అని కూడా అనుకోవాలి. ఒక స్త్రీమూర్తి అనగానే చాలామంది వారి కుటుంబంలో కానీ, వారి ఇంట్లో కానీ చాలామంది ఎవరైనా పరిచయమైనా లేదా ఎవరన్నా వీరి దగ్గరికి కొద్దిగా అవకాశంగా నిలబడినా సరే వారిని వెమ్మటే అనుమానించడం అనేది జరుగుతుంది. కానీ ఎప్పుడూ కూడా ఈ సింహరాశిలో ఉండేటువంటి భర్తలకు ఎవరైతే స్త్రీలుగా వ్యవహరిస్తారో వారు వాస్తవ జీవితంలో ఒక మహిళ రహస్య శక్తిగా ప్రవేశించవచ్చు. ఆమె వీరి యొక్క జీవితంలో మీరు కూడా అయి ఉండొచ్చు అని మీరు గమనించాలి. ఎందుకంటే మీ సహాయమే కానీ, మార్గదర్శనమే కానీ దైవ శక్తిగా కూడా మారి వృద్ధి చెంది మలుపు తెప్పించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీరు చేసేటువంటి పూజలు, మీరు ఉండేటువంటి అవకాశాలు, మీరు ఉండేటువంటి భక్తి, దైవము పతి భక్తి అనేది మీ భా మీ భార్యాభర్తల బంధాన్ని మరింత బలపరచడమే కాకుండా మీ బంధాన్ని మరింత వ్యక్తిత్వంగా కూడా మిమ్మల్ని అయితే లేపుతుంది. ఇక ముఖ్యంగా చూస్తే భవిష్యత్తులో మార్పులు తెచ్చేటువంటి స్త్రీమూర్తి మీ కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు అని కూడా ఒక ముఖ్యంగా ఈ నెలలో కనపడుతుంది. ఇది ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలోనే వీరికి అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి అనడానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి మెట్టు. అయితే వీరి యొక్క జీవితంలో గనక మనం చూసుకున్నట్లయితే సింహరాశి వారికి సెప్టెంబర్ పది లోపల ఒక స్త్రీమూర్తి ప్రభావం వల్ల వీరి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎందుకంటే సింహరాశి వారు ముఖ్యంగానే అగ్నితత్వపు రాశి కనుక వీరు ఎప్పుడు కూడా చాలా నీతి నిజాయితీగా ఉండాలనే కోరుకుంటారు. ఒక నిజమైనటువంటి మార్పు వీరి జీవితంలో రావడానికి ఎదుర్కొంటుంది ఆ స్త్రీమూర్తి. ఆ ఒక ప్రేరణ, సహకారం, ఒక ధార్మిక నియకతను ఎక్కువగా నిలబెడుతుంది. ఈ సెప్టెంబర్ పదిలో సింహరాశి వారి స్త్రీమూర్తి రూపంలో కూడా ఒక దివ్యమైన సహాయం అందుతుంది. ఇది ముఖ్యంగా చూస్తే వీరు మీ యొక్క తల్లిగారైతే మీ యొక్క నిర్ణయానికి మార్గదర్శకురాలిగా మారుతుంది. భార్య అయితే మీలోని కొత్త బాధ్యత భావాన్ని కలిగించే వ్యక్తిగా నిలబడుతుంది. సోదరి లేదా సోదరీమణులైతే కష్ట సమయంలో ధైర్యం ఇచ్చే సహాయం చేస్తారు. కాబట్టి ఇక్కడ స్త్రీ కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఆమెలో ఒక దైవశక్తి ఉంటుందని మీరు గమనించాలి. ఆమె వల్ల మీలోని ఒక మలుపు వస్తుందని కూడా మీరు గమనించాలి. అసలు ఆ మలుపు అంటే ఏమిటంటే, ఇప్పటి వరకు సింహరాశి వారు ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో చికాకులు పడుతున్నారు. వీరి జీవితంలో కెరియర్‌లో ఒక కొత్త మలుపు రావడానికి కూడా ఈ స్త్రీమూర్తి వల్ల సింహరాశి వారికి ఒక సహాయం అందబోతుంది. ఈ కెరియర్‌లో మలుపు అంటే కొత్త ఉద్యోగం లేదా ప్రమోషన్ వీరికి ఒక అత్యద్భుతంగా వీరికైతే నిలబడబోతుంది. ఇది ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలోనే సింహరాశి వారికి శుక్రగ్రహ ప్రభావం చాలా బలంగా ఉంటుంది. శుక్రుడు అనేది స్త్రీలకు, స్నేహ బంధాలకు, ఆకర్షణీయకు ఆకర్షణీయతకు అధిపతి కనుక అందువల్ల ఈ నెలలో సింహరాశి వారికి ఒక స్త్రీ సహాయం, ప్రోత్సాహం అనుకోని గుడ్ న్యూస్ వీరి రూపంలో అందేటువంటి అవకాశాలు కనిపిస్తాయి. ముఖ్యంగా పదో తారీఖు లోపులోనే అనుకోని స్త్రీ పరిచయం మీ జీవితాన్నే మార్చేస్తుంది. తర్వాత నెల, ఈ నెల చివరి వరకు కూడా మీకు ఫైనాన్షియల్ లేదా కెరియర్ రంగాల్లో కూడా ఈ స్త్రీ కారణంగా కొత్త మార్గాలు దొరుకుతాయి. అది ముఖ్యంగా చూస్తే ఒక వ్యాపారంలో కూడా ఊహించని సహాయం, ఒక డీల్ లేదా ఒక పెట్టుబడి ఒక మహిళ ద్వారా మీకు సహకారం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే కుటుంబంలో తగాదలు ముగిసి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం కూడా మీ ఇంట్లో దక్కేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇది ముఖ్యంగా అన్ని ఆర్థిక లాభాలలోనే కాదు, ఒక స్త్రీమూర్తి మిమ్మల్ని ఆర్థికంగా కూడా, ఆర్థిక లాభపరంగా కూడా ఒక స్త్రీమూర్తి మీకు సహాయం వల్ల లాభాలు వస్తాయి. ఇది ముఖ్యంగా ఆధ్యాత్మిక మలుపు కూడా ఉండొచ్చు. ఒక గురుమూర్తి ఆశీస్సులు పొందడం వల్ల మీలోని శాంతి, దివ్య శక్తి పెరుగుతుంది. ఈ మలుపుల వలన సింహరాశి వారికి ఇంకా ముందు జీవితంలో ఒక కొత్త దృక్కోణం ఏర్పడుతుందనడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి అవకాశం.
అందువల్ల సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీని ప్రవేశించడం లేదా ఎప్పటికీ ఉన్న స్త్రీ మీకు సహకారం చేయడం వల్ల వచ్చేటువంటి మార్పులు చాలా గొప్పది. ఆ సహాయాన్ని మీరు చిన్నదిగా తీసుకోకుండా మీ ముందున్న అవకాశాన్ని పట్టుకోండి. ఆ మార్పు మీ జీవితంలో శాశ్వతంగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మీకు అత్యద్భుతంగా నిలబడుతుంది. కాబట్టి ఉదాహరణకి ఏంటంటే, ఒక సింహరాశి వ్యక్తి మీ జీవితంలో సంవత్సరాలుగా మీరు ఇబ్బంది పడుతున్నట్లయితే, మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే, ఒక్కరోజు అనుకోకుండా ఆ స్త్రీ తన మాటతోటి, తన సహాయంతోటి మీకు పూర్తిగా మార్గదర్శనంగా మారుతుంది. ఆ సలహా పాటించగానే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అదేవిధంగా కూడా మీరు ఈ సెప్టెంబర్ పది లోపులో శ్రీమూర్తి ద్వారా ఇలాంటి అద్భుతమైనటువంటి మలుపులు మీకైతే చూడబోతున్నారు. ఇక ముఖ్యంగా సింహరాశి వారు ఈసారి వచ్చే మహిళ కేవలం మీరు అయితే ఎప్పుడూ కూడా ఒక మనిషిగా కాకుండా ఒక దేవతలాగా గమనించాలి. ఆమె మీ అదృష్టాన్ని తలుపులు తెరిచేటువంటి దేవత రూపంగా ఉంటుంది. ఈ మలుపులు మీ జీవితాన్ని మొత్తానికి ఒక కొత్త దశగా మిమ్మల్ని నడిపిస్తాయి. కాబట్టి ఆ స్త్రీని మీరు గుర్తించడం, ఆమె ఇచ్చే సూచనలు మీరు గౌరవించడం, ఆమె వల్ల వచ్చేటువంటి మార్పులు ఆహ్వానించండి. మీరు పూర్తిగా ఎప్పటికెప్పుడు కూడా అదృష్టకరంగా నిలబడేటువంటి అవకాశాలు మీకు ఎప్పటికప్పుడు రావు. కాబట్టి ఈ వచ్చేటువంటి అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఆవిడ స్త్రీ రూపంలో, తల్లిగారి రూపంలో అయినా, భార్య రూపంలో అయినా, మీ యొక్క అత్తగారు తరపు నుంచి రూపంలో అయినా కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. ఈ స్త్రీ వల్ల మీకు కొత్త ఉద్యోగం, కొత్త బిజినెస్‌లు, సమస్యల నుంచి బయటపడే మార్గం కూడా మీకు దక్కుతుంది. కొందరు ప్రేమ సంబంధం లేదా పెళ్లి రూపంలో కూడా ఒక కొత్త జీవితాన్ని కూడా మీకు అందించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎందుకంటే ఈ నెల ఇరవై ఏడో తేదీ తర్వాత నుంచి కూడా సెప్టెంబర్ నెల నుంచి మీకు పెళ్లి సంబంధాల విషయాల్లో ఒక కొత్త శుభవార్తలు వచ్చేటువంటి సూచనలు కూడా చాలా బలంగా కనపడుతున్నాయి సింహరాశి వారికి. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇక సింహరాశి వారి స్నేహితులతో కూడా మీరు షేర్ చేసుకోండి. ఇంకా ఇలాంటి అద్భుతమైనటువంటి జ్యోతిష్య విశ్లేషణల కోసం మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ అవ్వడం కూడా మర్చిపోవద్దు. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా సెప్టెంబర్లో మీకు ఏ విధమైనటువంటి శుభవార్తలు మీకు ఖచ్చితంగా వస్తాయి కనుక బెల్ ఐకాన్ కూడా నొక్కి ఆన్లో పెట్టుకోండి. ఇక ప్రతి విషయం కూడా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యొక్క అమ్మవారిని.